Venu Swamy Telugu రాష్ట్రాల్లో సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ ఈ పేరు మార్మోగిపోతూ ఉంటుంది. సినిమా రాజకీయ ప్రముఖుల వ్యక్తిగత జీవితాల్లో కూడా ఈ జ్యోతిష్యం ఉంటుంది. అది బహిరంగంగా బయటపెట్టి క్రేజ్ సంపాదించుకుంటూ ఉంటాడు. దీనిపై ఎన్ని విమర్శలు వచ్చినా వివాదాలైనా ఈయన గారి వైఖరిలో ఏమాత్రం మార్పు రాదు, ఉండదు, ఉండబోదు కూడా. ఏపీలో వైసీపీ ఓడిపోయిన తర్వాత ఇక రాజకీయాల గురించి మాట్లాడను అంటూ కామెంట్ చేసిన Venu Swamy సినిమా వాళ్ల గురించి మాట్లాడుతున్నాడు. అందరి జాతకాలు బయటపెట్టేస్తూ శుభమా అని పెళ్లి చేసుకునేవాళ్లు కాపురాలు నిలబడవు అంటూ మాట్లాడుతున్నాడు. తాజాగా నిశ్చితార్థం చేసుకున్న నాగ చైతన్య Sobhita గురించి కూడా ఇలానే కామెంట్ చేశాడు. వీళ్ళిద్దరూ విడిపోతారు అంటూ Venu Swamy జోస్యం చెప్పాడు. గతంలో ఈయన చెప్పిన జోస్యాలు హాస్యాలయ్యాయి, కానీ ఇప్పుడు మాత్రం అపహాస్యమైంది. ఈయన్ను ఫాలో అయిన వాళ్ళు కూడా తిట్టడం మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో పెద్ద చర్చ రచ్చ జరుగుతోంది ఈయన కామెంట్ గురించి. నాగ చైతన్య గురించి ఈయన ఇలాగే గతంలో కూడా కామెంట్ చేశాడు. అయితే ఈ జ్యోతిష్యం నచ్చని Sobhita ధూళిపాళ Venu Swamy మీద కేసు పెట్టేందుకు రెడీ అయినట్టు వార్తలు వస్తున్నాయి. మా వ్యక్తిగత జీవితాల గురించి బహిరంగం చేయడానికి అతనెవరు అంటూ ఆమె తన సన్నిహితుల వద్ద సీరియస్ అయినట్టుగా సమాచారం. ఈ విషయంలో తాను Venu Swamy ని క్షమించేది లేదని కేసు ఫైల్ చేస్తా అంటూ ఆమె చెప్పిందట. ఇక నాగచైతన్య కూడా Sobhita నిర్ణయానికి ఓకే చెప్పినట్టు టాక్. గతంలో సమంత నాగచైతన్య విషయంలో ఇలానే కామెంట్ చేసి విమర్శలు ఎదుర్కొన్నాడు Venu Swamy. మరి ఈ వ్యవహారం ఏం మలుపు తిరుగుతుందో చూడాలి.